మాజీ మంత్రి రోజా చాన్నాళ్ళ తర్వాత మీడియా ముందుకొచ్చి మాట్లాడారు. ఎన్నికల ఫలితాల తర్వాత జగన్ పెట్టిన సమీక్షల్లో ఓసారి తలుక్కున మెరిసిన రోజా మీడియాకు ఇంటర్వ్యూలు ఇచ్చి జారుకున్నారు. ఆ తర్వాత మళ్లీ ఆమె ఇప్పుడే మీడియా ముందుకు రావటం, ఈలోగా ఆమెపై చాలా పుకార్లు షికార్లు చేశాయి. అసలు ఆమె వైసీపీలో ఉండటం లేదని, ఏపీ రాజకీయాలతో సంబంధం తెంపుకుంటున్నారని, తమిళనాడు రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తున్నారు అని, హీరో విజయ్ స్థాపించిన పార్టీలో చేరుతున్నారని వార్తలొచ్చాయి. ఆ పుకార్లన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ రోజా మళ్లీ మీడియా ముందుకొచ్చారు. అయితే ఆమె రీ ఎంట్రీని చూసి ఆమె ఇప్పటికే జగన్తోనే ఉంటారు అని, 2029 ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేస్తారు అని అనుకోలేం. రాజకీయ ఉనికి కోసం మాత్రమే తాజాగా రోజా బయటకు వచ్చారు. నగర్ నియోజకవర్గంలో బలిజ భవన్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న రోజా తాజా ఎన్నికల్లో వైసీపీ ఓటమిపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది ప్రజలిచ్చిన తీర్పు కాదన్నారు. దీని వెనుక ఏదో జరిగిందని, ఏం జరిగిందనేది నిలకడ మీద తెలుస్తుంది అన్నారు. ఈ విషయం తెలిసే నాటికి మరింత సమయం పట్టొచ్చని, అయితే ప్రజలకి కూడా అది అర్థమవుతుందని చెప్పారు రోజా. గత ఎన్నికల్లో తీర్పు ఓ సునామీ అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సునామీలాగా ఫలితాలు వచ్చాయని చెప్పారు. ఆ వేవికే వైసీపీ కూడా కొట్టుకుపోయిందని చెప్పకనే చెప్పారు రోజా. అంత తప్పు తామేం చేశామంటూ కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు రోజా. ఎన్నికల్లో వైసీపీది ఘోర ఓటమి అని ఆమె ఒప్పుకున్నారు. అయితే ఆ ఘోర ఓటమి తమకి రావాల్సింది కాదని, తామేమీ అంత పెద్ద పెద్ద తప్పులు చేయలేదు అన్నారు. పెద్ద తప్పులు చేస్తే వచ్చే ఘోర ఓటమి తమకు రావటానికి కారణమేంటో తెలియటం లేదన్నారు. తనకి తాను నగర్ నియోజకవర్గం కోసం చాలా చేశానని, అందరినీ కలుపుకొని వెళ్లే ప్రయత్నం చేశాను అన్నారు రోజా. అయినా తాను కూడా ఓడిపోయాను అన్నారు. ఓడిపోయినా తాను ప్రజలతోనే ఉంటానని రోజా చెప్పటం మరో విశేషం. ఓటమితో తామెక్కడికో పోలేదని, ప్రజల కోసం పోరాటం చేస్తున్నామన్నారు ఆమె. అయితే ఈ 3 నెలల్లో వైసీపీ చేస్తున్న పోరాటాల్లో ఆమె ఎక్కడా కనపడకపోవటమే విశేషం. కనీసం ఢిల్లీలో వైసీపీ చేసిన ధర్నాకి కూడా ఆమె వెళ్లలేదు. అదే సమయంలో విదేశాల్లో ఆమె ఫోటోలు వైరల్ కావడంతో వెంటనే దాన్ని కవర్ చేసుకోవటానికి తమిళనాడు ఆలయాల సందర్శన చేపట్టారు రోజా. సంప్రదాయ దుస్తుల్లో తిరిగి ఎంట్రీ ఇచ్చారు. గతంలో నగర్ నియోజకవర్గంలో ఆమెకి పరిస్థితులు అనుకూలంగా లేవు. ఈసారి ఆమెకి నగర్లో వైసీపీ టికెట్ వస్తుందనే ఆశ కూడా లేదు. అందుకే ఆమె నియోజకవర్గాన్ని మార్చే ఆలోచన చేస్తున్నారు. మొత్తానికి మొత్తంగా అసలు ఏపీనే మార్చేస్తే పోలా అని కూడా అనుకుంటున్నారు. అందుకే ఆమె తమిళనాడు రాజకీయాలపై ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి తాను వైసీపీలోనే ఉంటానని, ప్రజా పోరాటం చేస్తానని చెప్పేందుకు ఆమె మీడియా ముందుకు వచ్చినట్లు అర్థమవుతోంది. అప్పుడప్పుడు అలా మీడియా ముందుకు వచ్చి తలుక్కున మెరిస్తే తన గురించి తప్పుడు ప్రచారం జరగదని ఆమె భావిస్తున్నారు. ఎన్నికల ఫలితాలు విడుదలై నెలలు గడుస్తున్నా ఇంకా ఓటమి రోజా ఒప్పుకోలేకపోవటమే ఇక్కడ విశేషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.